అనవుడు అట్ల ఇచ్చి కమలాసనుడాశమశాలి బల్కునో మునివర నీవు సేయు తపము జపము పెరరేపనెల్లినేటన భవదగ్రవీధికి కగడారు పటుండిటు వచ్చు మున్నెయాయన నిన్ను నేలినాడు చరితార్థుడవు నీవు చతుర్థ సంపదన్. నాయనా, నీ తపస్సుకు మెచ్చి విష్ణువుదేవుడు నీకు ప్రత్యక్షముగా నిలిచినాడు అని బ్రహ్మదేవుడు పుండరీకునికి తెలిపినాడు. నీ క్షేత్రము నోముని నాయక దేవర్షి నరగణ పార్థిత నిశ్చేయ సద్యాన్యమగువని పోయంబయోజాత సూతి పోయినతడున్. దేవతలు మునులు నరులు మొదలగు వారి సమూహముచే కోరబడిన శుభములది అవుతుంది నీవు తపస్సు చేసినటువంటి క్షేత్రము అని పయోజాత సూతి అంటే కమలోద్భవుండైనటువంటి బ్రహ్మ వెళ్ళిపోయినాడు. బ్రహ్మదేవుడు అతనికి వరమిచ్చి వెళ్ళిపోయినాడు. ధాతదలచి మ్రొక్కి యవదాత సరోజదళాక్షుకాంచులో భ్రాంతి వెనచి అన్నలు పల్కులు సత్యములొక్కు వాక్కథా ప్రోతముకుందుడెందునను బోటికి దక్కునే దక్కకేమి భక్త భక్తాతుర తపహారి ధనుజారియనా వినమే బుధోక్తులన్. బ్రహ్మను తలుచుకుంటూ విష్ణువు యొక్క దర్శనమును కాంక్షించినటువంటి పుండరీకుడు మనస్సులో ఆనందము పొందుచూ ఆ భక్త జనులకు ఆశ్రిత పక్షపాతి అయినటువంటి విష్ణువు నాకు దర్శనమిస్తాడు అనే సంతోషముతో ఇంకనూ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆయన మహావిష్ణువు అనుకోకుండా లలిత లావణ్యమైనటువంటి రూపముతో ఉన్నటువంటి శ్రీకృష్ణుణ్ణి, లలిత రూపంతో ఉన్నటువంటి శ్రీకృష్ణుణ్ణి మనమున చూడగోరి అవచూడ బర్హి బర్హమునుండొంటి సిక్కములంటి చద్ది చిక్కముదలిర్ప పంటకార్వెలిదమిదంట గెంట సమాడు వెడద కనుల కాంతి వెళ్ళి ఒడువా మెరుగు జక్కుల మీద మిట్టించి మొసలివా గడమది కాయల కలుకులమర వక్షస్థలమున శ్రీవత్స కౌస్తుభ వైజయంతులిందిలతోడి వంతువడయా నిమ్ననాభియు ద్రివళి వల్గీత జఠరము కరకలిత చిత్రభస్త్ర నమర మన్మనస్సీమనే ప్రొద్దు మలయుచున్న ధూర్త బాలుండు నామ్రోల దోచునొక్కు. అవచూడ బర్హి బర్హనమున అంటే సిగయందు నెమలి పింఛము ఒకదానికి ఒకటి చిక్కుకొని అమరిచుండగా పంట కార్వెలి దమ్మి జంట శరత్కాలమునందలి మేలైన తెల్ల తామరలను గెంటసమాడు వాటి కాంతిని కూడా తిరస్కరించుతూ ఉన్నటువంటి కాంతి కలవాడు విశాలముగైన వక్షస్థలము కలిగి మిర్రించి మీదికెగిరి విజృంభించి మొసలివాగడ మదికాయల కలుకులవాడు అంటే మకర కుండలములు తలుకు తలుకుమని మెరుస్తూ ఉన్నటువంటి ఇందిరతోడ లక్ష్మీదేవితోడు కూడా పోటీ పడుతూ ఉన్నటువంటి మకర కుండలములు కలిగి లక్ష్మిని వక్షస్థలమున నుంచుకొని నిమ్ననాభియు లోతైన బొడ్డు కలవాడు త్రివళి వల్గిత జఠరము అంటే మూడు మడతలతోనూ కూడిన కడుపు కలవాడు శంఖం చేతిలో పట్టుకొని కటియందు చేతులు ఉంచుకున్నటువంటి ధూర్త బాలుడు అల్లరి పిల్లవాడైన శ్రీకృష్ణుడు నాకు కనిపించనున్నాడు అని చాలా సంతోషపడుతూ భగవానుని తలుచుకుంటూ ఉన్నాడు.